నా పేరు మహబూబ్ బాషా, నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈ రోజు అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ రోజు డేటు ఆగస్టు పదో తారీఖు నేను ఢిల్లీలో అవుతున్నాను. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఏమైనా మంచి మంచి వెహికల్స్ ఉంటే నేను చిన్న వెహికల్స్ నుంచి పెద్ద వెహికల్ వరకు ఏమైనా ఉంటే నేను క్వాలిటీ వెహికల్స్ అయితే ఇప్పిస్తా ఉంటాను. మా వీడియోస్ అయితే రెగ్యులర్ గా అయితే చూస్తూ ఉండండి. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నేను ఆర్డర్ మీద అయితే వెహికల్స్ అయితే ఇస్తా ఉంటాను. ఢిల్లీకి వచ్చిన వాళ్ళ కూడా ఇప్పిస్తా ఉంటాను, రాని వాళ్ళ కూడా నేను ఇటు మూడు రాష్ట్రాలకు, కర్ణాటక, ఆంధ్ర, తెలంగాణ, ఇటు మూడు రాష్ట్రాలకు చాలా వెహికల్స్ అంటే చాలా వెహికల్స్ అయితే పంపించాను కంటైనర్ ద్వారా. మా వీడియోస్ కొత్త చూసే వాళ్ళు పాత వీడియోస్ అయితే చూడండి, ఒక ఐడియా వస్తుంది. ఎలా సర్వీస్ చేస్తున్నాను, ఏ క్వాలిటీ ఇస్తున్నాను, ఏ బడ్జెట్లు ఇస్తున్నాను అనేది ఒక ఐడియా వస్తుంది. నేను ప్రతి ఒక్క వీడియోలో ప్రతి ఒక్క వీడియోలో అయితే చెప్తా ఉన్నాను. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నా సొంత మళ్ళీ అంటే ఏమీ లేవు, నేను కమిషన్ బేస్ మీద అయితే వర్క్ అయితే చేస్తా ఉన్నాను. అన్న పేరు వచ్చేసి పురుషోత్తము, అన్నది కూడా వచ్చేసి కర్నూలు, ఆంధ్రప్రదేశ్. ఎనిమిదో తారీఖు మార్నింగ్ ఢిల్లీకి అయితే అన్న వాళ్ళు అయితే వచ్చినారు. ఈ రోజు పదో తారీఖు అన్న వాళ్ళకు అన్న వాళ్ళకి వచ్చేసి నేను ఈ వెహికల్ అయితే ఇప్పించేసినాను. అన్న వాళ్ళు అయితే ఫుల్ పేమెంట్ అయితే చేసేసినారు. అన్న వాళ్ళకు నేను దగ్గరుండి యాక్సరీస్ వేయించి జనరల్ చెకప్ ఇక్కడ చేయించి నేను ఈ రోజు అయితే నైట్ అయితే అన్న వాళ్ళు అయితే బై రోడ్ అయితే వెళ్తా ఉన్నారు. అన్న వాళ్ళకు నేను ఢిల్లీలో తీసుకుని వచ్చేసి Toyota Innova Crysta two point four V version రెండు వేల రెండు వేల పంతొమ్మిది సింగిల్ ఓనర్, వెహికల్ వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. రీడింగ్ వచ్చేసి తొంభై మూడు వేలు, ఒరిజినల్ రీడింగ్, షోరూమ్ ట్రాక్. ఈ వెహికల్ వచ్చేసి ఢిల్లీలో ఎవరి దగ్గర అయితే తీసుకున్నామో అతని దగ్గర వచ్చేసి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు కంటిన్యూ అయితే షోరూమ్ అయితే పోయింది. ఆ ట్రాక్ అనేది కూడా అన్న అన్న వాళ్ళకైతే నేను చూపించినాను. నాలుగు టైర్లు వచ్చేసి సీల్ టైర్లు అయితే ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ ఒకటి చేంజ్ అయింది, మొత్తం షోరూమ్ తో పాటు గ్లాస్ ఉన్నాయి, షోరూమ్ తో పాటు డోర్లు ఉన్నాయి. ఇంజన్, గేర్ బాక్స్ మొత్తం సీల్డ్ ఉంది, ఎక్కడే కానీ ఆయిల్ లీకేజ్ అనేది లేదు. ఫ్రంట్ బానెట్, డోర్లు, డిక్కి మొత్తం మన కంపెనీ బేస్ అయితే ఉన్నాయి. నాన్ యాక్సిడెంట్ వెహికల్, కలర్ వచ్చేసి వైట్ కలర్, రీడింగ్ వచ్చేసి తొంభై మూడు వేలు, గేర్లు వచ్చేసి మాన్యువల్, సెవెన్ సీటర్ వెహికల్. అన్న వాళ్ళే పక్కన ఉన్నారు, ఎంత కొన్నారు అనేది అన్న వాళ్ళే చెప్తారు. అన్న చెప్పండి,
మేము వచ్చేసి కర్నూలు నుండి వచ్చాము. నైన్త్ వచ్చాము మేము, నైన్త్ ఇక్కడికి వచ్చాము. అన్నను కలవడం జరిగింది. అన్నను కలిసిన తర్వాత ఇట్లా ఇన్నోవా క్రిస్టా కావాలని వచ్చినాము అక్కడ నుంచి. అన్న వచ్చేసి మాకు V version Harsha Toyota Innova V version ఇప్పించేసినాడు. ఇది వచ్చేసి two thousand nineteen model, model two thousand nineteen, బాగా తక్కువనే తిరిగింది. బండి మాత్రం ఎక్సలెంట్ ఉంది, మాకు కూడా చాలా బాగా నచ్చింది, వర్త్ అనిపించింది.
ప్రైస్ ఎంత కొన్నారు? ప్రైస్ ప్రైస్ చెప్పండి.
Price fourteen lakhs fifty thousand. అది మాకు మంచి బడ్జెటే.
పద్నాలుగు లక్షల యాభై వేలకైతే అన్న వాళ్ళకైతే ఈ వెహికల్ అయితే ఇప్పించేసినాను. అన్న వాళ్ళు కొద్దిగా టైర్ లైట్ వచ్చేసి ఎక్స్ట్రా ఫిట్టింగ్ మాడిఫై కూడా చేయించినారు. నేను మా వీడియో ఎక్కడ స్కిప్ కాకుండా చూడండి. ఈ వీడియోలో వచ్చేసి నేను ఇంజను, డోర్లు, డిక్కీ మొత్తం ఎంట్రీలో అన్న వాళ్ళు ఎక్స్ట్రా ఫిట్టింగ్ ఏమేమి వేయించుకున్నారు అనేది కూడా నేను వీడియోలో అయితే చూపిస్తున్నాను. అన్న వాళ్ళ అన్న వాళ్ళు ఢిల్లీలో తీసుకోవడం వచ్చేసి Toyota Innova Crysta two point four V version, సింగిల్ ఓనర్ వెహికల్ వచ్చి ఇన్సూరెన్స్ ఉంది. గేర్లు వచ్చేసి manual, seven seater vehicle. Reading వచ్చేసి తొంభై మూడు వేలు original reading, showroom track. Price అన్న వాళ్ళకి నేను ఢిల్లీలో తీసుకోవడం వచ్చేసి పద్నాలుగు లక్షల యాభై వేలకైతే ఇచ్చేసినాను. పద్నాలుగు లక్షల యాభై వేలకైతే ఇచ్చాను. సరే ఫ్రెండ్, నా దగ్గర ఏమైనా వెహికల్ తీసుకోవాలనుకుంటే నా నెంబర్ ఫోన్ చేశారంటే నేను ఇంకా క్లారిటీగా అయితే మాట్లాడతాను, క్లారిటీగా అయితే చెప్తాను. నాకు ఫోన్ కాల్స్ అయితే చాలా అంటే చాలా విపరీతంగా అయితే వస్తున్నాయి. నేను కొన్ని ఫోన్లు అయితే ఎత్తుతున్నాను, కొన్ని ఫోన్లు అయితే నేను ఎత్తడం లేదు. మీరు ఒకటికి రెండు సార్లు కొద్ది గ్యాప్ ఇచ్చి అయితే ఫోన్ అయితే చేయండి, ట్రై అయితే చేయండి, నేను కంపల్సరీ ఎత్తి నేను సమాధానం అయితే ఇస్తాను. సరే ఫ్రెండ్స్, ఒకసారి వెహికల్ మొత్తం చూపిస్తాను చూడండి. కలర్ వచ్చేసి వైట్ కలరు. ఈ వెహికల్ ఫీచర్స్ వచ్చేసి అలాయ్ వీల్స్ వస్తాయి, keyless entry, auto fold mirror, push button start, two air bag, నాలుగు power window, power steering, central system, A C ఇవన్నీ వచ్చేసి వర్కింగ్ లో అయితే ఉన్నాయి. ఎక్కడే కానీ రస్టింగ్ అనేది లేదు. సీట్ కవర్స్ అయితే అన్న వాళ్ళు బకెట్ సీట్స్ అయితే ఇక్కడే వేయించుకున్నారు, దగ్గరుండి వేయించినాను. భయ చాబీదే భయ. కీస్ కూడా రెండు అయితే ఉన్నాయి. ఆండ్రాయిడ్ కూడా వేయించుకున్నారు అన్న వాళ్ళు. ఎయిర్ బ్యాగ్ వచ్చేసి రెండు వస్తాయి. నేను ప్రతి ఒక్కరికి నేను రాని వాళ్ళ కూడా వచ్చిన వాళ్ళ కూడా క్వాలిటీ వెహికల్స్ అయితే నేను ఇప్పిస్తా ఉన్నాను. ఇక్కడ దగ్గరుండి వీళ్ళు బయలుదేరేంత వరకు వీళ్ళతో పాటే ఉండి నేను ఇక్కడ దగ్గరుండి పంపిస్తున్నాను వీళ్ళకు, ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్క కస్టమర్కు. Seven seater vehicle, full bucket seats అన్నమాట ఇది. ఈ టైల్ లైట్ వచ్చేసి అన్న వాళ్ళు మాడిఫై అయితే చేయించుకున్నారు. ఇవి ఎక్స్ట్రా ఫిట్టింగ్స్. ఇవి two point four V version. ఇక్కడ సామాన్లు అయితే పెట్టుకున్నారు అన్న వాళ్ళు.
హలో, అదే వెహికల్ ఏమన్నా వైట్ వైట్ ఉంది నాన్న, వైట్ ఉంది.
పైన రూప్ కూడా వేయించుకున్నారు,
రెండు కార్లు ఉన్నాయి.
రూప్ రైలు.
వీళ్ళు తీసుకుంటున్నారు అన్న నాకు చూసి. అట్టన్లే విను, నేను ఒక్క మాట చెప్తాను. ఆయన ఏమంటున్నాడు, నేను అడిగినా ఆయనని, మీరు అడ్జస్ట్ చేస్తారా అంటే, నేను ఇప్పుడు అమౌంట్ కట్టి తీసుకుపోండి, ఇంకా కర్నూలు పోయినా నాకు మళ్ళా తీసుకో, మళ్ళీ ఎందుకులే ఏమంటారు, తీసుకుంటా అంటే ఇప్పుడు తీసుకోండి, మళ్ళీ ఎందుకు, మంచి వెహికల్ దొరికినది అని అంటాడు.
ఒకసారి నేను ఇంజన్ కూడా చూపిస్తాను చూడండి. మొత్తం షీల్డ్ ఉంది ఇక్కడ, కానీ ఆయిల్ లీకేజ్ అనేది లేదు. సుమారు అంటే ఒక పది బండ్లు అయితే నేను అన్న వాళ్ళకైతే చూపించాను. ఈ వెహికల్ అయితే తీసేసుకున్నారు.
ఆడ ఎక్కువైతే ఎలా మళ్ళీ రిజిస్టర్కి ఆడికి.